ఇల్లాకేమో అంటున్నావేంది కాల్చుకుంటా?
ఇందాక ఏమంటున్నా అంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక 15 సంవత్సరాల 10 సంవత్సరాల కింద మేకలు కాసిన నేను కొన్ని రోజులు. చదువు అయిపోయినాక మేకలు కాసిన.
నువ్వు ఒక తాత ఇద్దరా?
నేను ఒక తాత, ఇప్పుడైతే ఆ తాత చనిపోయిండు అనమాట. అయితే చిత్పలకాయలు ఆయన మేకలు కాసేది, అడవిలో పోతాం కదా, ఆయన మేకలు కాసేటప్పుడు నేనైతే ఇట్లా చిత్పలకాయలు తెంపుకొచ్చి అన్ని బండ మీద వేసి కాల్చేది. ఎందుకంటే అప్పుడు కంది పొరకు ఉండేది, కంది పొరకలు వేస్తే మస్తు కాలేదన్నమాట. కాలిన తర్వాతకి తీసుకుపోయేది, తీసుకుపోయినాక ఇట్లా దించి ఒక పచ్చి ఆయనకి ఇచ్చేది, ఒకటి నేను తినేది. కమ్మగుందనుకో రెండు ఈయన తినేది, కొంచెం చేదు కొద్ది కొద్ది వేరే తిరుగుందనుకో తీసి ఆయనకి ఇచ్చేది. అయినా మా తాత అయితే తినేటోడు, మా తాత అయితే మంచోడు, కానీ ఇప్పుడైతే లేడు అనమాట.
ఇప్పుడు ఉండా మరి? చనిపోయిండా?
ఇప్పుడు చిత్పలకాయలతో కాల్చినప్పుడల్లా తాతే గుర్తొస్తాడు. సొంతం తాత అయితే కాదు కానీ తెలిసిన తాత అనమాట. వాళ్ళ ఊరు మా ఊరు ఒకటి, పనకబండ అనమాట మా ఊరు.
అంటే మేకల కాడి దోస్తులు అన్నమాట.